Medak మండలం కొయ్యగట్టు మల్లన్న స్వామి ఆలయంలో ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు కళ్యాణోత్సవం కన్నుల పండుగ జరిగింది. ఈ కార్యక్రమానికి మెదక్ మండలం నుండే కాకుండా హైదరాబాద్ నుండితో పాటు పలు జిల్లాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి మల్లన్న స్వామిని సందర్శించుకున్నారు. అనంతరం మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేద బ్రాహ్మణులు ఆధ్వర్యంలో ఈ కళ్యాణోత్సవం జరిగింది.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మల్లికార్జున స్వామి దేవతాభ్యో నమో నమః. శ్రీ మల్లికార్జున స్వామి వారి కళ్యాణ మహోత్సవ వేడుక ప్రతి సంవత్సరము మాఘమాసంలో వచ్చే మొదటి ఆదివారం నుండి 3 రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడును. అందులో భాగంగా ఈరోజు మొదటి రోజున శ్రీ స్వామివారికి వేకువజామునే తెల్లవారుజామున 5 గంటల నుండి స్వామివారికి దృష్టి కుంభం కార్యక్రమం జరిగింది. అనంతరం ఆలయ సంప్రోక్షణ కార్యక్రమం జరిగింది. అనంతరము ఉదయం 7 గంటల నుండి శ్రీ మల్లికార్జున స్వామి వారికి విశేషంగా పంచామృతాలతో, వివిధ రకాల పూజా ద్రవ్యాలతో ఏకాదశ రుద్రాభిషేక పూజా కార్యక్రమం జరిగింది. అనంతరం స్వామివారికి సహస్ర బిల్వార్చన పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఉదయం 10 గంటల నుండి స్వామివారి ఆలయ ప్రాంగణంలో తెప్పోత్సవ గంగ పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తెప్పోత్సవ పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మధ్యాహ్నం 12 గంటల నుండి శ్రీ మల్లికార్జున స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవ వేడుక అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. ఇంతవరకు కళ్యాణ అనంతరం అన్నదాన కార్యక్రమం జరుగును. అనంతరం సాయంత్రం 6 గంటలకి గ్రామ ప్రజలచే, భక్తజనులచే బండ్లు తిరుగుట కార్యక్రమం ఉంటుంది. అనంతరం రాత్రి 9 గంటల నుండి శ్రీ మల్లన్న స్వామికి ఒగ్గు కథ కాలక్షేప కార్యక్రమం ఉంటుంది. రెండవ రోజున ఉదయం 7 గంటల నుండి మల్లికార్జున స్వామి వారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేక కార్యక్రమం, సహస్ర బిల్వార్చన, ఉదయం 11 గంటల నుండి శ్రీ రుద్రహోమ కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం 6 గంటల నుండి స్వామివారికి విశేషంగా అగ్నిగుండంలో బోనాలు చెల్లించుట కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం రాత్రి 9 గంటల నుండి మల్లన్న స్వామి వారి యొక్క ఒగ్గు కథ కాలక్షేపం ఉంటుంది. మూడవ రోజున శ్రీ మల్లికార్జున స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ మాత అమ్మవారికి బోనాలు చెల్లించిన కార్యక్రమం ఉంటుంది. ఇంతటితో ఈ 3 రోజుల కార్యక్రమంలో శ్రీ మల్లికార్జున స్వామి వారి యొక్క కళ్యాణాన్ని భక్తజనులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి యొక్క కళ్యాణాన్ని వీక్షించి స్వామివారి యొక్క అగ్నిగుండములు, బోనములు, స్వామివారి యొక్క రుద్రాభిషేక, సహస్ర బిల్వార్చన, స్వామివారి యొక్క రుద్రహోమంలో పాల్గొని భక్తజనులందరూ మల్లికార్జున స్వామి వారి యొక్క అనుగ్రహం పొందగలని కోరుతున్నాను.